ఐ బొమ్మ రవి ఈ రోజుల్లో సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అవుతున్నాడు. ఒక హీరో అయిపోయాడు. సామాన్యుడికి థియేటర్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టి సినిమాలు ఎవరు చూస్తారండి? 1000 రూపాయలు పెడితే, 2000 పెడితే, 3000 పెడితే ఫ్యామిలీకి ఎంతెంత అయిపోతుంది. అలాంటిది ఇప్పుడు హీరోవా, విలనా, లేకపోతే పోలీసులు పట్టుకొని ఆ ఒక రాబిన్ హుడ్లా చూస్తున్నారు, లేదంటే చాలా నేరస్తుల్లా చూస్తున్నారు. అవన్నీ కాదు, ఎంతో కోట్ల ట్రాన్సాక్షన్ జరుగుతుంది. అన్ని వేల సినిమాలు తన దగ్గర ఉన్నాయంటే తన దగ్గర నాలెడ్జ్ ఉన్నట్టే కదా. సో ఈ రోజులో మనం ఆలోచించాల్సింది ప్రొడ్యూసర్ సైడ్ నుంచి ఆలోచించాలా, పోలీసుల సైడ్ నుంచి ఆలోచించాలా, సామాన్యుడి సైడ్ నుంచి ఆలోచించాలా? చాలా కోణాలు ఉన్నాయి ఇందులో. ఆ అబ్బాయి ఎన్నో దేశాలు తిరిగి ఎంతో నాలెడ్జ్ గెయిన్ చేసి ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి ఈరోజు సామాన్యుడికి సినిమా అందించాడు. సో ఒక హీరోగానే మనం పరిగణిద్దాం అందాక. ఆ తర్వాత పోలీసులు చేసిన పని ప్రశంసనీయమే, కానీ ఈ రోజుల్లో సామాన్యుడు థియేటర్కి వెళ్ళి అన్ని డబ్బులు ఖర్చు పెట్టి చూడలేని పరిస్థితి. ఆ అబ్బాయి అన్ని చేశాడు. సో రవిని మనం ఒక పాజిటివ్ యాంగిల్లో చూసినట్లయితే ఎన్నో కోట్లు ఒకవేళ ట్రాన్సాక్షన్ పరంగా ఎన్నో సినిమాలు అన్నీ చేసేసి అవన్నీ నేరం చేశారని మనం పక్కన అనుకున్నా సరే, లేదంటే ప్రజలకి మేలు చేసిన విధంగా మనం చూసుకున్నట్లయితే ఎంతో డబ్బు అక్కడ పోలీసులు చేసినది తప్పట్లేం, ఇటు ప్రజలకు కూడా అది హీరోలు అయిపోయాడు.